అందరికీ నమస్కారం. ఫ్లైట్ వచ్చి గంటైనా వీళ్ళింకా రావటం లేదేంటి? ఈ అరవై నిమిషాలలో ఈ మాటని వంద సార్లు అనుంటావు అని అన్నాడు ఆనంద్ భార్య శ్యామలతో. నేనేమైనా మీతో అన్నానా ఏంటి? ఏదో నా ఆదుర్తా కొద్దీ నాలో నేననుకుంటుంటే మీకేంటి అసలు బాధ అని గయ్యిమంది శ్యామల. నీ ఆదుర్తాని మనోగతాన్ని తెలుసుకొని రాగానే నీకు కనపడటానికి ఇదేమైనా బెజవాడ నుండి హైదరాబాద్కు వచ్చే బస్సు అనుకున్నావా? వచ్చింది న్యూయార్క్ నుండి ఇంటర్నేషనల్ ఫ్లైట్. విమానం దిగాక లోపల ఇమిగ్రేషన్ చెక్స్, బ్యాగ్ కలెక్షన్స్ అని అంటూ చాలా తతంగం ఉంటుంది. ఆ మాత్రం మాకు తెలుసురండి, మీతో మాట్లాడటం నాది బుద్ధి తక్కువ అని అంటూ మూతి మూడు వంకర్లు తిప్పుతూ అంది శ్యామల. ఎందాకే కదా నాతో కాదు మాట్లాడింది అని అన్నట్లోనో భార్యను ఉడికించాడు ఆనంద్. వీళ్ళ మాటల మధ్యలో రావలసిన వాళ్ళు రానే వచ్చారు. అమ్మా అని అంటూ కౌగిలించుకున్న అనన్యను చూసి అవాక్కైంది శ్యామల. అదేంటే అలా చిక్కిపోయి అంత నల్లగా అయిపోయావు? నా రంగు కాస్త మీ అమ్మాయికి అంటించానులేండి అని అన్నాడు ఆదిత్య. బాగున్నారా? చాలాసేపైందా వచ్చి అని అంటూ పలకరించాడు ఆదిత్య అత్తమామలని. ఏమ్మా ప్రయాణం బాగా జరిగిందా అని అంటూ కూతుర్ని అల్లుణ్ణి పరామర్శించాడు ఆనంద్. అంతా బాగానే జరిగింది నాన్న. మూడు సూట్ కేసులు ముందరే వచ్చేశాయి, కానీ నాలుగోది రావటానికి గంట పట్టింది అని అంది అనన్య. మాట్లాడుకుంటూ ఉండగానే నడుస్తూ వచ్చి క్యాబ్లో లగేజ్ పెట్టించి అంతా లోపల కూర్చున్నారు. ఫ్రంట్ సీట్లో కూర్చున్న ఆదిత్య డ్రైవర్తో జూబ్లీ హిల్స్లో ఉన్న తమ ఇంటికి ఎలా వెళ్లాలో డైరెక్షన్ ఇస్తున్నాడు. అదేంటి, ముందర మా ఇంటికి వెళదాం, డ్రైవర్ ముర్షిదాబాద్కి పోనీ అని అంది శ్యామల. లేదండి, అక్కడ మా అమ్మ నాన్న వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారు అని అన్నాడు ఆదిత్య. శ్యామలకి ఒళ్ళు మండిపోయింది. అదేంటండి, మా కారులో అన్ని సూట్ కేసులు పట్టవని ఇనోవా బుక్ చేసి ఎయిర్పోర్టుకి వచ్చి అర్ధరాత్రి దాకా పడిగాపులు పడి మేమెదురు చూస్తే మీ ఇంటికి ముందర వెళ్తాము అని అంటారేంటి? ఏంటి మీకోసం అంత ఎదురు చూసేవాళ్ళైతే వాళ్ళు ఎయిర్పోర్టుకి వచ్చి ఎదురు చూసేవాళ్ళుగా అని అంది శ్యామల. నేనేమి మిమ్మల్ని నిద్రమానుకొని అర్ధరాత్రి ఎయిర్పోర్టుకి రమ్మనలేదే. అమెరికా నుండి వచ్చిన వాళ్ళం, క్యాబ్ తీసుకుని ఇంటికి వెళ్ళలేమా? అసహనంగా అన్నాడు ఆదిత్య. అది కాదు అని అంటూ మళ్ళీ ఏదో అనబోతే శ్యామలతో అమ్మా నువ్వు ఊరుకో అని అంటూ తల్లిని కళ్ళతోనే వారించి ఇక మాట్లాడవద్దు అని కళ్ళతోనే సైగ చేసింది. రెండు వారాల తర్వాత పుట్టింటికొచ్చిన అనన్యను చూసి అదేంటే నువ్వు ఒక్కదానివే వచ్చావు, మీ ఆయనేడి అని అడిగింది శ్యామల.
అమ్మా, ఆయన రానన్నారు. నువ్వు ఎయిర్పోర్ట్లో అన్న మాట ఆయనకి కోపం వచ్చింది. నేనేమన్నానే తల్లి, రెండేళ్ల తర్వాత కూతురు అల్లుడు మొదటిసారి ఇండియాకి వస్తే పుట్టింటికి రమ్మనటం తప్ప నీకు కూతురు అల్లుడైతే వాళ్ళకి కొడుకు కోడలు కదా అమ్మా, అర్థం చేసుకోవేంటి అని అడిగింది అనన్య. నేను చెప్పానా వాళ్ళకి కోపాలు వచ్చి ఉంటాయని అందుకున్నాడు ఆనంద్. అలాంటప్పుడు కడుపులో చల్ల కదలకుండా ఇంటి దగ్గర పడుకునే బదులు కొడుకు కోడల్ని రిసీవ్ చేసుకోవటానికి వాళ్ళు కూడా ఎయిర్పోర్టుకి వచ్చి ఉండాల్సింది అని అంది శ్యామల. మీకు క్యాబ్ ఖర్చులు ఎంతయ్యాయో కనుక్కొని ఇచ్చేయమని నాకు చెప్పాడు అని అనన్య తన బ్యాగ్లో నుంచి డబ్బులు తీయబోయింది. నీకేమైనా మతిపోయిందా? ఎన్నాళ్ళు అది రాలేదు అని గోలపెట్టి అది గుమ్మంలో అడుగు పెట్టిందో లేదో దాంతో గొడవ పెట్టుకుంటావేంటే అని అంటూ భార్య మీద అరిచాడు ఆనంద్. ఊరుకో నాన్న, అమ్మకి నాకు ఇది అలవాటే కదా అని అంది అనన్య. వాతావరణం కాస్త చల్లబడ్డాక తల్లిని తండ్రిని కూర్చోబెట్టి నేను చెప్పేదంతా మధ్యలో మాట్లాడకుండా ఎదురు ప్రశ్నలు వేయకుండా సావధానంగా వినండి అని అంటూ చెప్పుకొచ్చింది అనన్య. అమ్మా, నేను వెళ్ళను మొర్రో అని అంటున్నా నన్ను ఇంజనీరింగ్ అవ్వగానే ఎంఎస్ చేయమని అమెరికా పంపించావు. ఎంఎస్ అయ్యాక వచ్చేస్తాను అని అంటే నీకున్న అమెరికా పిచ్చిని నా మీద రుద్ది జాబ్ ఆఫర్ వదులుకొని నేను రావటానికి అస్సలు ఒప్పుకోలేదు అని శాసించావు. ఇప్పుడే కాదు, చిన్నప్పటి నుంచి కూడా చదువు డిసిప్లైన్ పేరుతో నన్ను తమ్ముణ్ణి హాస్టల్లో పడేశావు. ఎక్కడైనా పిల్లలు పై చదువులకి విదేశాలకు వెళతామంటే తల్లిదండ్రులు వద్దంటారు అని విన్నాను. కానీ మన ఇంట్లో దానికి వ్యతిరేకంగా నాన్న నా ఇష్టానికి వదిలేసినా నువ్వు నీ పట్టుదల నెగ్గించుకొని నాకు చాయిస్ లేకుండా చేసేశావు. ఆ తర్వాత నా పెళ్లి విషయంలో కూడా అదే జరిగింది. నీకున్న జాతకాల పిచ్చితో నాకు ముప్పై ఏళ్ళు వచ్చేదాకా ఇండియాలో ఏ సంబంధం కుదరనివ్వకుండా చేసి చివరికి అబ్బాయి అమెరికాలో వాళ్ళక్క బావల దగ్గర ఉంటూ ఉద్యోగం చేస్తున్నాడు అని జాతకాలు బాగా కుదిరాయి అని అంటూ ఆదిత్యతో నా పెళ్లి చూపులు అమెరికాలోనే ఏర్పాటు చేసి పెళ్లి మాత్రం ఇక్కడ అట్టహాసంగా ఆడంబరంగా నీ కూతురు అల్లుడు కూడా అమెరికాలోనే ఉద్యోగాలు చేస్తున్నారు అని అంటూ అందరికీ గొప్పలు చెప్పుకుంటూ పెళ్లి చేశావు. అమెరికాకి వెళ్ళటం ఏదో స్వర్గానికి వెళ్ళటం అని అన్నట్లుగా అందరికీ డప్పు కొట్టుకోవటం అలవాటైపోయింది. చిన్నప్పటి నుంచి హాస్టల్ తిండికి అలవాటు పడ్డదాన్ని కాబట్టి అక్కడ ఎంఎస్ చేసి ఉద్యోగం చేస్తున్న ఎనిమిదేళ్లుగా నా పాట్లేవో నేను పడుతూనే ఉన్నాను. కానీ పెళ్ళయ్యాక మొగుడు ఇల్లు వాకిలి తిండి తిప్పలు కూడా ఉంటాయిగా. పనివాళ్ళు వంటవాళ్ళు డ్రైవర్లు ఉండరని తెలుసు కదా. మన పనులు మనమే చేసుకోవాలి.
మొగుడు సహాయం చేసేవాడు, సర్దుకు పోయేవాడైతే ఇద్దరూ తలో పని చేసుకుని పోయేవాళ్ళం. కానీ ఆదిత్య అలాంటి వాడు కాదు. వాళ్ళిళ్లలో మగాళ్ళు అస్సలు పనిచేయరట. అదో పెద్ద తప్పు అని అన్నట్లు దోషం అన్నట్లుగా చూస్తారు వాళ్ళు. దానికి తోడు అతనికి అమితమైన నీట్నెస్ పిచ్చి. రోజంతా ఇల్లంతా వ్యాక్యూమ్తో క్లీనర్ చేయాలి. ఇది చాలదన్నట్టు నా కర్మకి అతను పక్కా భోజనప్రియుడు అవటంతో రోజూ అన్నంలోనికి పప్పు, కూర, పచ్చడి, వడియాలు, పులుసుతో సహా అన్నీ ఉండాలి. అమెరికాలో మా ఫ్రెండ్స్ వారానికి ఒకసారో మూడు రోజులకు ఒకసారో వండేసి ఫ్రిడ్జ్లో పడేస్తుంటారు. కానీ ఆదిత్యకు అది సరిపడదు. ఏ రోజు వంట ఆ రోజు కాదు, ఏ పూట వంట ఆ పూట వండాలి ఫ్రెష్గా. ఏమాత్రం తేడా వచ్చినా తింటున్న కంచాన్ని విసిరి కొట్టేవాడు. ఎందుకనో డిష్ వాషర్ అంటే తనకస్సలు పడదు. గిన్నెలన్నీ శుభ్రంగా నేనే తోముకొని వాటిని ఆరబెట్టి గుడ్డతో నీట్గా తుడిచి పెట్టాలి. వాళ్ళమ్మ అలాగే చేస్తుందట. సింక్లో పొరపాటున ఒక అన్నం మెతుకైనా కొత్తిమీర కాడైనా కనపడితే ఇలాంటివి అడ్డుకుంటే ఎలా అని సింక్ని పగలగొట్టి ఇల్లంతా పగలగొట్టాలి అన్న తీరులో ఎక్కడికో వెళ్ళిపోయి నాకు లెక్చర్లు ఇచ్చి తలను తినేస్తాడు. అటు ఉద్యోగం, ఇటు ఇంట్లో పనితో అలసిపోయేదాన్ని. కూతురు చెప్తుందంతా ఆశ్చర్యంగా వింటున్న శ్యామల, అదేంటే ఎన్నాళ్ళు ఇవన్నీ మాకెందుకు చెప్పలేదు? అంత చదువుకున్న కుర్రాడు అమెరికాలో ఉంటూ అలా బిహేవ్ చేయటం ఏంటి అని అడిగింది. అమ్మా, చదువు వేరు, సంస్కారం వేరు, జ్ఞానం వేరు, తెలివితేటలు వేరు. అమెరికా అంటే అదేదో భూతల స్వర్గం అని ఇక్కడున్న వాళ్ళు అనుకుంటారు. కానీ నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా అక్కడ? మా ఫ్రెండ్ జ్యోతి డాక్టర్ అయి ఉండి కూడా తాగుబోతు మొగుడిని ఎలా భరిస్తుందా, ఆ మాత్రం కంట్రోల్ చేయలేదా అని నేను ఆశ్చర్యపోయేదాన్ని. తనదాకా వస్తే గాని తెలియదని ఇప్పుడు నాకు తెలిసి వస్తుంది. పుస్తకాలలో చదువుకునే చదువు వేరు, జీవితం నేర్పే పాఠాలు వేరు. ఎన్నాళ్ళు ఇవన్నీ మీకెందుకు చెప్పలేదు అని అడిగావు కదా, ఇప్పుడు చెప్పానుగా, ఏం చేస్తావు? నువ్వు మా ఆయనతో పోట్లాడతావా? మా అత్తగారితో మాట్లాడతావా? రాత్రింబవళ్ళు కష్టపడి సంపాదించి పోషిస్తున్న నాకే గతి లేదక్కడ. నిన్ను ఒక పూచిక పుల్లను తీసి పారేసినట్లుగా మాట్లాడతాడు. మాటకి మాట సమాధానం చెప్తే ఇంకా రెచ్చిపోతాడు. మీ వాళ్ళ పెంపకం ఎంత గొప్పగా ఉందో తెలుస్తూనే ఉంది అని అంటాడు. పోనీ అలాంటి వాడితో మాటలు ఏంటి అని సమాధానం చెప్పకపోతే ఏమనుకుంటున్నావే, ఏమన్నా మాట్లాడవు, వాగి వాగి వాడే ఊరుకుంటాడు అని అనుకుంటున్నావా అని అంటూ అరుస్తాడు.
నీలాగే మా అత్తగారికి అమెరికా పిచ్చి ఉండటంతో ముందు వెనుక చూసుకోకుండా టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన తన కూతురు పద్మకి అమెరికా సంబంధం వచ్చింది అని అంటూ ఎవడో అనామకుడికి కట్టబెట్టింది. వాడక్కడ వెలగబెట్టేది గ్యాస్ స్టేషన్లో అంటే పెట్రోల్ బంకులో ఉద్యోగం. పనిచేస్తే గంటకు ఐదు డాలర్లు ఇస్తారు. ఆదిత్య వాళ్ళింట్లో ఉండటంతో అన్నేళ్లు తినటం అలవాటై ఇద్దరూ బేవర్స్ గాళ్లలాగా తయారయ్యారు. పెళ్ళై వేరే ఇంట్లో నాతో కాపురం పెట్టిన మా ఆడపడుచు పద్మ రోజూ మా ఇంటికొచ్చి నాకు సహాయం చెయ్యకపోగా నేను చేసినవి అన్నీ తిన్నంత తిని వాళ్ళాయనకు మోసుకుపోతుంది. నా మీద ఉన్నవి లేనివి తమ్ముడికి కల్పించి చెబుతుంది. అక్కగారంటే వల్లమాలిన అభిమానం ఆదిత్యకి. ఆవిడ మీద ఈగను వాలనివ్వడు. ఆవిడ చెప్పిందే వేదం, చేసిందే శాసనం. ఇక శని ఆదివారాలు వస్తే నాన్ వెజ్ తెచ్చి నన్ను వండమనేవారు. నాకు చేతకాదు అని, ఇష్టం లేదు అని అంటే అడ్డమైన తిట్లు తిట్టేవారు. అక్క, బావ, తమ్ముడు ముగ్గురు కూర్చొని తాగేవారు. నన్ను కూడా తాగమని బలవంతం చేసేది పద్మ. నాకు అలవాటు లేదు అని, అసహ్యమని అంటే చూశావురా అంటే నేను అసహ్యమైన పనులు చేస్తున్నాననేగా దాని అర్థం, దీనికెంత పొగరో చూశావా అని అంటూ ఆ తాగిన మైకంలో బూతులే తిట్టేది నన్ను. రోజూ తల్లితో అక్కా తమ్ముడు ఫోన్లో మాట్లాడుతూ నా ముందే నా గురించి ఏదో ఒకటి చాడీలు చెబుతూనే ఉంటారు. వాళ్ళని ఇంటికి రాకుండా చేయలేను, ఆదిత్యని మార్చలేను. నేను చదివిన ఎంఎస్తో రాత్రనక పగలనక సంపాదించిన డాలర్లు ఇవేవి నాకు సుఖాన్ని ఇవ్వలేకపోయాయి. ఒకరోజు పద్మ బాగా తాగి ఏవేవో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటే, మీరు తాగాలనుకుంటే మీ ఇంటికెళ్ళి తాగండి, ఇక్కడ అల్లరి చేయొద్దు, మర్యాదగా ఉండదు అని నేను అనేసరికి, చూడరా ఇది నన్ను ఇంటికి రావద్దంటుంది, దీనికి ఒళ్ళు బాగా కొవ్వెక్కి బరి తెగించింది, దీని ఇంట్లో నుంచి తోలేసేయ్, దానికి డైవర్స్ ఇచ్చి పడేసేయ్, నీకేంటి మగమహారాజువి, కో అంటే కోటి మంది వస్తారు అని ఆదిత్యని రెచ్చగొట్టింది. దాంతో ఆదిత్య కూడా బాగా తాగున్నాడేమో, ఏంటే మా అక్కని బెదిరిస్తున్నావు, నిన్నింట్లో నుంచి ఇప్పుడే గెంటేస్తాను అని నన్ను కొట్టడానికి చెయ్యెత్తాడు ఆదిత్య. ఎత్తిన చెయ్యిని అలాగే పట్టుకుని, కొడతావా, కొట్టు చూస్తాను, ఇప్పుడే వన్ నైంటీ నైన్కి ఫోన్ చేస్తాను, అంతే అంతేకాదు నేను విడాకులు తీసుకునేటంత పిరికిదాన్ని కాదు, మిమ్మల్ని వదలను, ఎనిమిదేళ్లుగా ఈ దేశంలోనే ఉంటున్నాను నేను కూడా, ఇక్కడ నాకు పోలీసులు, మెడికల్స్ అన్ని ఫీల్డ్స్లో చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు. ఇంట్లో రోజు జరుగుతున్న విషయాలన్నీ నా డైరీలో రాసి వాటిని కాపీ తీసి ఎప్పటికప్పుడు నాకు తెలిసిన లాయర్లకు ఇస్తున్నాను. మీ తరపు నుండి ఎటువంటి ప్రమాదం ఎప్పుడు నాకు జరిగినా జైల్లో కూర్చొని ఊచలు లెక్క పెట్టవలసింది మీరే. ఇండియాలో లాగా డబ్బులకి అమ్ముడు పోరిక్కడ. నిజానికి నేను అలాంటి ప్రయత్నం ఏమీ చేయకపోయినా ఊహించని ఈ పరిణామానికి కంగు తిని నా జుట్టు వదిలేసి రెండడుగులు వెనక్కి వేశాడు ఆదిత్య. ఒక్కసారిగా అంతా స్టన్ అయ్యారు. కూతురు మాటలు వింటున్న శ్యామలలో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. అంతలేసి మాటలంటుంటే నువ్వెలా పడున్నావే, నీ మొగుడు అంత చేతకాని వెధవా అని అరిచింది. This is too much అని అన్నాడు ఆనంద్. జాతకాలు బాగా కలిశాయని నువ్వు చేసిన సంబంధమే కదమ్మా. నేనేమి అక్కడ ప్రేమించో డేటింగ్ చేసో కానీ నేను పెళ్లి చేసుకోలేదు కదా. చేతి మీద ఉన్న రాతలు చెరపగలవా చెప్పు అని తల్లినడిగింది అనన్య. జాతకాలంటే ఇప్పుడు నేను ఒప్పుకోను. వాళ్ళు తప్పుడు జాతకమిచ్చి ఉండొచ్చేమో వెధవది. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పు అని అడిగింది శ్యామల. నువ్వీ జన్మకి మారవమ్మా అని జరిగింది చెప్పుకొచ్చింది. ఆ తర్వాత ఏం జరగటం ఏంటి, మాది డైలీ సీరియల్ కదమ్మా, ఇది నాకక్కడ రొటీన్ అయిపోయింది. మధ్యలో బ్రేక్లో ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటాను. నేను పనిచేస్తూ బాధ మర్చిపోవటానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఏదైనా కాస్త రిలీఫ్ ఉందంటే అది ఆఫీస్కి వచ్చినప్పుడే అని అంటే, దీన్ని ఇలాగే కొనసాగిస్తావా? నీ తరపున మాట్లాడటానికి మేమెవ్వరం లేమనుకున్నావా? అంతలా బాధలు పెడుతుంటే ఊరుకునేది లేదు. డైవర్స్ వాడు కాదు ఇచ్చేది, నువ్వే ఇచ్చేసేయ్, బయటపడు. ఆదిత్యతో సమానంగా ఇంకా చెప్పాలంటే అతనికంటే నువ్వే ఎక్కువగా సంపాదిస్తున్నావు. అలాంటిది ఇవన్నీ పడుతూ వాడికి జీవితం ధారపోస్తూ అక్కడ ఉండటానికి నీకేం కర్మమే? ఎలాగూ వచ్చావుగా, ఇక్కడే ఉండిపో. ఎన్ఆర్ఐ కేసులు ఇక్కడ కూడా డీల్ చేస్తున్నారు. నాకు తెలిసిన మంచి లాయర్ ఉన్నాడు. వాడికి చెప్పి నీకున్న బాధలన్నీ తీరేలా చేస్తాను. నీకున్న ఎక్స్పీరియన్స్కి ఇక్కడ మంచి ఉద్యోగం దొరక్కపోదు. ఏ టీవీ ఛానల్స్కో ఈ న్యూస్ ఇస్తే కడిగి పారేస్తారు. వాడిని వాళ్ళ కుటుంబాన్ని రోడ్డుకీడుస్తాను అని అంటూ ఆవేశంతో ఊగిపోయింది శ్యామల. వాహ్ వాహ్ అని అంటూ చప్పట్లు కొడుతూ అంది అనన్య. భారతదేశ హిందూ నారీమణి, పతివ్రత శిరోమణి అయినటువంటి మిస్సెస్ శ్యామల ఆనంద్ గారు మొగుణ్ణి తన పక్కన పెట్టుకొని మరీ తన కూతురికి విడాకులు ఇప్పిస్తారు అంతేగా అని అంది. ఏంటే నీ మాటలు, మేమేదైనా నీ మంచి కోసమే కదా అని అంది శ్యామల. నీ దృష్టిలో మంచికి నిర్వచనం ఏంటమ్మా? పిల్లల్ని పెద్ద చదువుల కోసమని అమెరికాకు పంపించి అక్కడే సెటిల్ అవ్వమని అసలు నన్ను అడిగితే తప్పంతా ఈనాడు ఇక్కడున్న తల్లిదండ్రులదే. ఎంతసేపు తమకు దక్కని సుఖాలు అవకాశాలు తమ పిల్లలకు ఇవ్వాలి అన్న ఓవర్ యాంబిషన్స్తో పిల్లల్ని పుస్తకాల పురుగుల్లా, డబ్బు కురిపించే ఏటీఎంలాగా తయారు చెయ్యాలి అని అనుకుంటున్నారే కానీ మీకు దక్కిన తల్లిదండ్రుల ప్రేమ, అమ్మమ్మ తాతయ్యల బుజ్జగింపు మాకివ్వాలని ఏనాడైనా మీకు అనిపించిందా? మామయ్య అత్తయ్యలు, పిన్ని బాబాయిలు, పెదనాన్న పెద్దమ్మలు ఇప్పుడున్న ఇళ్లలో ఏవి ఈ సంబంధాలు, బంధాలు? అట్లీస్ట్ మన ఇంట్లో మన చుట్టాలు ఎంతమంది మన ఇంటికి వస్తున్నారు? ఎంతసేపు ఏకో నారాయణలాగా ప్రపంచమంతా డబ్బు చుట్టూ పరిగెడుతుంది. ఇంట్లో పెద్దవాళ్ల మధ్య కుటుంబ సభ్యులతో ఉండే ఆప్యాయత, అనురాగాలకే అర్థం తెలుస్తుంది. నా మట్టుకు నాకు నిజం చెప్పాలంటే గట్టిగా మా టీచర్లు, మా ఫ్రెండ్స్ తప్ప మన చుట్టాల ఎవరితోనూ సాన్నిహిత్యం లేదు. అంతెందుకు, నా సొంత తమ్ముడితోనే నేను ఎక్కువగా గడిపింది లేదు. ఎప్పుడో ఒకసారి పెళ్ళికి వారందరినీ ఇన్వైట్ చేసి, అది కూడా నీ గొప్పల్ని ఆడంబరాలని ప్రదర్శించుకోవటానికి లక్షల్లో ఫంక్షన్ హాల్కి, డెకరేషన్లకి, బఫేలకి ఖర్చు పెట్టి ఇలాంటి పెళ్ళి ఈ మధ్య కాలంలో ఎక్కడా చూడలేదు అని చుట్టాలందరితో అనిపించుకోవటం మంచితనమా? అసలు పెళ్ళంటే instant coffee, instant idli mix కాదని, పెళ్ళంటే ఆషామాషా వ్యవహారం కాదని నూరేళ్ల పంటని పిల్లలకి చెప్పగలిగే పెద్దవాళ్ళు ఈనాడు ఎంతమంది ఉన్నారు? పెళ్లిలో పురోహితుడు చదివే మంత్రాలకి మూడు ముళ్ళకి అర్థమేంటి అనే భాష్యం ఎంతమంది తల్లిదండ్రులు ఈనాడు తమ పిల్లలకు అర్థమయ్యేలా చెప్పగలుగుతున్నారు? ఆ డ్రెస్ మీదకి ఏ నగలు పెట్టుకోవాలి, ఈ చీర మీదకి హెయిర్ స్టైల్ ఏది బాగుంటుంది అన్న యావ తప్ప నాతి చరామి అన్న పదానికి ఎంతమందికి అర్థం తెలిసినాడు? నా కూతురు అల్లుడు అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళు బాగా సంపాదిస్తున్నారు, దానికి ఏ లోటు లేదు అని అంటూ మీ ఫ్రెండ్స్తో గొప్పలు చెప్పుకోవటమే మంచితనం అంటే, మారుమూల పల్లెటూళ్ళల్లో తాతమ్మ, పెదతాతగారితో అమ్మమ్మ అరవై ఏళ్ల దాంపత్య జీవితం, వీళ్లలో ఎవరూ ఆనాడు ఎక్కువగా చదువుకోలేదే, విదేశాలకు వెళ్ళలేదే. అయినా మిమ్మల్ని అందరినీ కని సమర్థవంతంగా పెంచగలిగారా లేదా? ప్రేమ డబ్బుతో రాదమ్మా. ప్రేమ, అనురాగం, ఆప్యాయత మన పెంపకంలో మన చుట్టూ ఉన్న మనుషుల్ని చూసి వాళ్ళ మధ్య ఉండి అనుభవిస్తూ జీవిస్తూ నేర్చుకోవాలి కానీ పుస్తకాలలో చదివి నేర్చుకునేది కావే. నీలాంటి మూర్ఖులకి ఎంత చెప్పినా అర్థం కాదిది. ఇది నువ్వు నాకు విధించిన జీవితకాలపు శిక్ష. నన్ను చూస్తూ నువ్వు జీవితాంతం నరకం అనుభవిస్తూ చావు. ఇది నేను నీకు వేస్తున్న శిక్ష.
ఒకరోజు మా మధ్య పిల్లల మాట వచ్చినప్పుడు ఆదిత్యకు గట్టిగా చెప్పేశాను, మనిద్దరం చదువుకున్న వాళ్ళం, ఇలా పోట్లాడుకోవటం బాలేదు. నా వల్ల ఏదైనా తప్పుంటే చెప్పు, నేను సరిదిద్దుకుంటాను. నువ్వు కూడా నా అంత ప్లేన్గా మాట్లాడి నన్ను అర్థం చేసుకున్న నాడే మన మధ్య మూడో మనిషికి స్థానం ఉంటుంది. లేదంటే మనకు శాశ్వతంగా బిడ్డలే వద్దని, నేను కనటానికి సిద్ధంగా లేనని తెగేసి చెప్పేశాను. మా ఫ్రెండ్ నీరజ తెలుసు కదా, నేనొచ్చానని తెలిసి మొన్న ఫోన్ చేసింది. మాటల మధ్యలో తెలిసింది ఏమిటంటే, నీరజ వాళ్ళ అమ్మకి జబ్బు చేస్తే వాళ్ళాయన ఆవిడని ఇంటికి తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించడానికి ఒప్పుకోలేదట. అందుకని అలాంటి అవకాశాలున్న ఓల్డేజ్ హోంలో తను సంపాదిస్తుంది కాబట్టి నెలకింత అనిచ్చి చేర్పించిందట. ఆ తర్వాత వాళ్ళత్తగారికి జబ్బు చేసి ట్రీట్మెంట్ కోసం వస్తే టిట్ ఫర్ టాట్ అని అన్నట్లుగా మా అమ్మని మీరు చూడలేదు కదా, కాబట్టి మీ అమ్మని నేనెందుకు చూడాలి అని చెప్పి అదే హోంలో చేర్పించమందట. అది కూడా అతని జీతం డబ్బులతోనే. ప్రస్తుతం ఆ ఓల్డేజ్ హోంలో ఫస్ట్ ఫ్లోర్లో నీరజ వాళ్ళమ్మ, సెకండ్ ఫ్లోర్లో నీరజ వాళ్ళ అత్తగారు ఉన్నారట. ఇంత ఇదిగా ఎందుకు చెప్తున్నావంటే, అమ్మాయి తరపు తల్లి కాబట్టి ఆవిడ కింద ఫ్లోర్లో ఉండాలని, అబ్బాయి తరపు తల్లి కాబట్టి వాళ్ళత్తగారు తన తల్లి నెత్తిన సెకండ్ ఫ్లోర్లో ఉండాలి అని వివరణ ఇచ్చింది. నాకు పిచ్చెక్కినట్లుగా అనిపించింది. నిన్నొక అనాథ ఆశ్రమంలో ఒక పెద్దాయన మాట్లాడుతూ ఉంటే విన్నాను. నాకు నా భార్యకి నా పెన్షన్ డబ్బులు సరిపోతాయండి, మేమిక్కడ బాగానే ఉన్నాం, మా పిల్లలు మమ్మల్ని ఉంచుకోవాల్సిన అవసరమే లేదు, డబ్బు కూడా పంపక్కర్లేదు, వారానికి ఒక్కసారి బాగున్నారా అని పలకరిస్తే చాలు, రావటానికి వీలు లేకపోతే కనీసం ఫోన్ చేసి మాట్లాడినా చాలు అని అంటుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగి ఎంత బాధ అనిపించిందో. మానవత్వం విలువలు ఈనాడు ఎందుకిలా మంట కలిసిపోతున్నాయి? ఇంకా నీ విషయానికి వస్తే నాకు విడాకులు ఇప్పిస్తాను అని అన్నావు. ఇండియాలో ఈనాడు విడాకుల రేట్లు పెరిగిపోవటానికి నీలాంటి తల్లులే కారణమేమో. అమెరికాకి గోలపెట్టి పంపించింది నువ్వే. ఇప్పుడు ఎక్కడే ఉండిపోమ్మంటున్నావు. తర్వాత ఏం చేస్తావు? మళ్ళీ పెళ్లి చేస్తావా? నీ పలుకుబడితో వాడు నన్ను తిన్నగా చూస్తాడని గ్యారంటీ ఇవ్వగలవా? వాడు కాకపోతే ఇంకొకడంటావా? లేకపోతే నీతో నాన్నతో మిమ్మల్ని చూస్తూ ఎక్కడే మీ మధ్యలో మోడుగా ఉండిపోమ్మంటావా? అలా నిజంగా నేనున్నా కూడా నువ్వు ఒకరోజు నన్ను విసుక్కుంటావమ్మా. మొగుణ్ణి వదిలేసొచ్చావు, అక్కడే పడుండాలని ఏదో ఒక రోజు నువ్వు అనాలి అని అనుకోకపోయినా ఒకనాడు నీవు కూడా విసిగిపోయి పరిస్థితులు నీ చేత అలా అనిపిస్తాయమ్మా. నువ్వే కాదు, నాకు తెలిసి చాలా ఇళ్లలో పెద్దవాళ్ళు పిల్లల్ని విచ్చలవిడిగా వదిలేస్తున్నారు. ఏమాత్రం తేడా వచ్చినా పెళ్ళైన పిల్లలకి సర్దుకుపోవాలి అని చెప్పటం పోయి నీలాగే రెచ్చగొట్టి విడాకులు ఇచ్చేయమంటున్నారు. సో అమ్మా, దీని వలన నాకు అనిపిస్తుంది ఏంటంటే జీవితాలలో మూడొంతులు ప్రాబ్లమ్స్ ఆడవాళ్ల వల్లే వస్తుంది. నువ్వు చూసే తెలుగు సీరియల్స్లో ఆడ విలన్లు ఎలా రెచ్చిపోతూ ఉంటారో అలాగన్నమాట. మనిషి సమస్యల నుంచి ఎప్పుడూ పారిపోకూడదమ్మా. సమస్య వస్తే అది మరింత పెద్దదిగా భూతద్దంలో నుంచి కనిపిస్తుంది. కానీ మన ఫోకస్ సమస్యను పరిష్కరించే దిశలో ఉంచితే బోలెడన్ని అవకాశాలు దొరుకుతాయి దాన్ని పరిష్కరించటానికి. మనసుంటే మార్గం ఉంటుంది అని అంటారు మన పెద్దలు. మన మనస్సు అద్దం లాంటిది. అద్దం ఎప్పుడూ అబద్ధం చెప్పదు. అద్దం ముందు నిలబడి మన లోపాల్ని మనం సవరించుకుంటూ ఉంటాం. అలాగే మనస్సాక్షి కూడా అద్దం లాంటిదే. దానిని మనం చీట్ చేయలేం. దాని ముందర మన తప్పొప్పులను నిర్భయంగా పక్షపాత రహితంగా ఒప్పుకోవాలి. ఒకణ్ణి ఏదైనా తప్పు చేశారు అని దూషించే ముందు ఆ మనిషి ఎందుకలా చేశాడో, ఆ పరిస్థితులలో నేనుంటే ఏం చేస్తాను అని ప్రతి ఒక్కరూ ఆలోచించగలిగితే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంకా ఆదిత్య విషయానికొస్తే ఎంగేజ్మెంట్ అయ్యాక పెళ్ళైన కొత్తలో తీయగా మాట్లాడి నన్నెంతో ప్రేమగా చూసుకున్నాడు. రాను రాను అతనిలో రంగులు మారటానికి కారణం వాళ్ళక్కయ్య. అతని వీక్నెస్ అతని అక్కైతే మా ఆడపడుచు పద్మ బలహీనత తమ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్. తన దగ్గర తన ఇంట్లో ఉంటూ తన చెప్పు చేతుల్లోనే ఉండే తమ్ముడు నేనొచ్చాక వాళ్ళని విడిచి వెళ్ళిపోయాడు. మా అంత సంపాదన వాళ్ళకి లేదని నన్ను పోల్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇలా ప్రతి మనిషికి ఒక వీక్నెస్ ఉంటుంది. నో మ్యాన్ ఈచ్ పర్ఫెక్ట్ అమ్మా. ఈ ప్రపంచంలో ఏ ఒక్క జంట కూడా మేము perfect couple, we are made for each other, మా మధ్య ఎలాంటి పొరపచ్చాలు జీవితాంతం రావంటే నేను నమ్మను. పెళ్ళంటేనే కాంప్రమైజ్ కదమ్మా. నువ్వు కూడా నాకు ఆ రోజు అదే చెప్పి పంపించావు కదా. సర్దుకుపోవటం అది చేతకాకపోతే తిప్పలు తప్పవని నేను కూడా తెలుసుకున్నాను. సో my dear అమ్మా, నువ్వు నమ్మిన మా జాతకాలు మమ్మల్ని కలపకపోయినా నేను నమ్మిన జీవిత సత్యాలు మమ్మల్ని విడదీయలేవు. నా జీవితాన్ని నేనే చక్కదిద్దుకోవాలి. గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించింది అనే సామెతని నువ్వు అనుకోవద్దు.
పద్మ పక్కన ఉన్నంతవరకే ఆదిత్య నన్ను అర్థం చేసుకోలేడు. అందుకని మేమా ఊరు విడిచిపెట్టి వెళితే గాని మా ప్రాబ్లమ్స్ తీరవు. ఆ మధ్య మా బాస్ నా సిన్సియారిటీతో సీనియారిటీతో నాకు కాలిఫోర్నియాలో ఉన్న మా హెడ్ ఆఫీస్కి ట్రాన్స్ఫర్ చేస్తానంటే ఇంట్రెస్ట్ లేదు అని అన్నాను. అవకాశం ఇప్పుడు నాకు దేవుడు చూపించిన దారి అని అనిపించి ఇక్కడికి వచ్చే ముందరే మా బాస్తో మాట్లాడి అక్కడి జాబ్ కన్ఫర్మ్ చేసుకున్నాను. ఆదిత్యతో నాకు ప్రమోషన్తో పాటు ట్రాన్స్ఫర్ ఆర్డర్ కూడా వస్తున్నాయని, మంచి శాలరీతో పాటు అపార్ట్మెంట్ కూడా ఇచ్చారని, నేను అక్కడికి వెళ్ళటం తప్పనిసరని, కాబట్టి తనని కూడా అక్కడే ఏదో ఒక జాబ్ చూసుకోమని చెప్పాను. మా అన్నయ్య పనిచేసే కంపెనీలో అక్కడ అని అంటే కాలిఫోర్నియాలో మంచి ఆఫర్ ఆదిత్య కూడా ఉందని తమకి ఇష్టమనిపిస్తే చేరమని సలహా కూడా ఇచ్చాను. ఇక్కడి నుంచి వెళ్ళగానే అక్కడ కొత్త జాబ్లో జాయిన్ అవ్వాలి అని కూడా చెప్పాను. ఆదిత్య ఆలోచనలో పడ్డాడు, కానీ కాదు అని చెప్పలేదు. ఏంటి ఆలోచిస్తున్నారు? మీ అక్కయ్య గురించి దిగులు పడకండి, వాళ్ళకి మనం నెలకింత అని డబ్బు పంపొచ్చు అని అడగకుండానే సలహా ఇచ్చాను. ఇది నా కాపురమమ్మ, నేనే నిలబెట్టుకోవాలి. కూల్చుకుంటే నీ బ్రతుకుని చెడగొట్టుకొని వచ్చావు, మా మీద ఆధారపడ్డావు, నలుగురు చూసి నవ్వుతున్నారు. అందరి జీవితాలు బానే ఉన్నాయి కదా, నీ జీవితాన్ని బొగ్గిపాలు చేసుకున్నావు. రేపొద్దున నువ్వు కూడా అంటావు ఈ మాట. నేనిప్పుడు ఎవరి సలహాలు వినే స్థితిలో లేను. ఎవరితోనో క్లాసులు పీకించుకునే ఓపిక నాకంతకన్నా లేదమ్మా. ఆదిత్య మంచివాడు కాకపోవచ్చు, కానీ అలా అని చెడ్డవాడు కూడా కాదు. నాణ్యానికి రెండు వైపులా కాకుండా మూడో వైపు కూడా ఉంటుందంటే నమ్మశక్యం కాదు, కానీ ఇది నిజం. మంచి చెడుల మధ్య ఒక అతి సున్నితమైన పొర ఉంటుంది. మనం సరైన పద్ధతిలో హ్యాండిల్ చేయగలిగితే చాలా సమస్యలకు పరిష్కారం దొరకవచ్చు. కాబట్టి ఆదిత్యని వదిలే ప్రసక్తే లేదు. శారీరకంగా మానసికంగా అతన్ని భర్త అని అనుకుని దగ్గరైన నేను మరొకళ్ళకి ఆ స్థానాన్ని ఇవ్వలేను. నేను ఆశావాదిని, కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాను. మనం చేసే పనులను బట్టి మనకు జరిగే మంచి చెడులుంటాయి. దానికి కొంచెం సహనం, మరింత ప్రేమ, పట్టుదల కావాలి. ఆదిత్య వేద మంత్రాల మధ్య అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్న నా మొగుడు. విడిపోవటానికి వెయ్యి కారణాలు చూపకుండా కలిసి ఉండటానికి కొంచెం ప్రేమ చూపిస్తే చాలు. నేనెక్కడో చదివిన ఈ లైన్స్ నాకెప్పుడూ గుర్తొస్తూ ఉంటాయమ్మా అని అనన్య అంటూ ఉంటే ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. తలుపు తోసుకుంటూ లోపలికొచ్చాడు ఆదిత్య. ఎదురుగా ఉన్న శ్యామల్ని చూస్తూ, అత్తయ్య గారు, అనన్య మీ ట్యాక్సీ డబ్బులు ఇచ్చేసిందా లేదా చెప్పండి ముందు. మీ కోపం పోయిందా లేదా ఇంకా కోపడుతున్నారా నా మీద?
మీ చేత్తో వేడి వేడి కాఫీ ఇస్తారా? తాగి చాలా రోజులైంది అని అంటూ అక్కడున్న సోఫాలో కూర్చున్నాడు. అయ్యో, ఇప్పుడే ఇస్తాను ఉండండి అల్లుడు గారు అని అంటూ మహానటి లెవెల్లో యాక్ట్ చేస్తూ వంటగదిలోకి అల్లుడికి కాఫీ తీసుకొని రావటానికి హడావుడిగా వంటింట్లోకి దారితీసింది శ్యామల. మహానటిగా నటిస్తున్న భార్య వైపు అలాగే చూస్తూ ఉండిపోయాడు ఆమె భర్త ఆనంద్. కూతురు పడే సమస్యల్ని ఎంత తేలికగా తీసుకుందో అని అనుకుంటూ అతను కూడా చాలా ఆశ్చర్యపోయాడు. కూతురు ఒకే ఒక్క మాట అనుకుంది, నువ్వు సగటు తల్లివి, నువ్విక మారవమ్మా, నువ్వు నాకు తల్లివి కాబట్టి మనసులో బాధ చెప్పుకోవాలి అని అనిపించి చెప్పుకున్నాను. అందువలన ఎలాంటి ఉపయోగం ఉండదని కూడా నాకు బాగా తెలుసు. నా సమస్యకి కర్త కర్మ క్రియ అన్నీ నేనే. నా సమస్యను పరిష్కరించుకోవాలి అని కూడా నాకు తెలుసు. అందుకే ఆ దారిలోనే నేను నా అడుగుల్ని వేస్తూ ఎక్కడ వరకు వచ్చాను. తప్పకుండా నా భర్త మారతాడు అనే నమ్మకం నాకుంది. మార్చుకుంటాను అనే నమ్మకం నా మీద ఉంది. ఆ భగవంతుడి మీద నాకింకా నమ్మకం ఉంది. నేను గెలిచి తీరతాను అని అంటూ భర్త వైపే చూస్తూ కూర్చుంది తను.
ఈ కథ మీకు నచ్చిందండి అయితే లైక్ చేయటం, సబ్స్క్రైబ్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన అభిప్రాయాలను నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి.